తెలుగు సాహిత్యంలో ఆదికవిగా పేరు పొందిన నన్నయ్య క్రీస్తు శకం 11వ శతాబ్దానికి చెందినవాడు. రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి. సంస్కృతంలో వ్యాసుడు రాసిన మహాభారతాన్ని ఆదిపర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలోని 4వ ఆశ్వాసం 142వ పద్యం వరకు తెలుగులోకి అనువదించాడు. దీనితో పాటుగా ఆంధ్ర శబ్ద చింతామణి, చాముండిక విలాసము, ఇంద్ర విజయము, లక్షణ సారము, రాఘవాభ్యుదయం వంటి రచనలు కూడా చేశాడు. అయితే వీటిలో కేవలం మహాభారతం, ఆంధ్ర శబ్ద చింతామణి మాత్రమే లభిస్తున్నాయి. ఈ రచనలతో పాటుగా నందంపూడి శాసనం, మండా శాసనం కూడా రచించినట్లు మనకు తెలుస్తుంది. నన్నయ్య కవిత్వ లక్షణాలకు వచ్చేసరికి అక్షరరమ్యత, ప్రసన్న కథా కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనేవి నన్నయ్య కవిత్వ లక్షణాలుగా మనం చెప్పవచ్చు. నన్నయ్య తనని గురించి తాను అవిరళ జమహోమ తత్పరుడు, నిత్యవచనుడు, సంహితాభ్యాసుడు, బ్రహ్మండాది నానా పురాణ నిరతుడుగా తనని తాను పేర్కొన్నాడు. మహాభారత రచనలో నన్నయ్యకు నారాయణ భట్టు సహాయం చేశాడు.